Hi friends, welcome to Honey Inti Muchatlu. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. మేమైతే కొవ్వూరు వారాహి అమ్మవారి టెంపుల్కి అయితే వచ్చేసాము. అమ్మవారి నవరాత్రులు అయితే జరుగుతున్నాయి కదండి. ఇంకా రేపటితో లాస్ట్, శుక్రవారంతో లాస్ట్ అని మేము లక్షవారం ఈవినింగ్ అయితే టెంపుల్కి అయితే వచ్చామండి. ఇక్కడైతే టెంపుల్లోకి అమ్మవారిని దర్శించుకోవడానికి వెళ్ళే ముందు అయితే కంపల్సరీ కాళ్ళకైతే పసుపు అయితే రాసుకోవాలండి. చిన్నపిల్లలు కూడా రాసుకోవచ్చు. నేను ఇక్కడ పసుపు రాసుకున్న తర్వాత అయితే కాలు కడిగేసుకున్నాను ఫ్రెండ్స్. అదైతే చాలా తప్పంట, కడగకూడదంట కాలు. నాకు తెలియక నేనైతే కడిగేసుకున్నాను. ఇంకా కడిగి ఒక ఆవిడైతే చెప్పారు ఇలా కడగకూడదని. చెప్పిన తర్వాత మన తప్పు మనం సరిదిద్దుకోవాలి కదా అనేసి నేను మళ్ళీ కాలుకైతే పసుపు అయితే రాసుకున్నాను ఫ్రెండ్స్. మళ్ళీని రాసుకున్న తర్వాత అయితే ఇంకా లైన్లోకి అయితే వచ్చేసాం. ఎంత జనం ఉన్నారు చూసారా. మేము సెకండ్ టైం అండి రావడం ఈ టెంపుల్కి. ఫస్ట్ టైం వచ్చినప్పుడు ఎంత జనం అయితే లేరు. ఈ మధ్యకాలంలో అమ్మవారు అయితే చాలా ఫేమస్ అయిపోయారండి. కొవ్వూరు వారాహి అమ్మవారు అంటే చాలా చాలా ఫేమస్ అయిపోయారు. చాలామంది భక్తులు అయితే వచ్చిన వాళ్ళకి కోరికలు అయితే నెరవేరుతున్నాయని కూడా చెప్తున్నారండి. ఇంకా మేము దర్శనం అయితే చేసేసుకున్నాం. మాకు దర్శనం చేసుకోవడానికి దాదాపు రెండు గంటలు పట్టేసింది లైన్లోని. అంత జనం ఉన్నారు, అంత రద్దీగా ఉందండి, అస్సలు ఖాళీ లేదు. మాకు దర్శనం అయ్యేటప్పటికే సెవెన్ థర్టీ ఇలా అయ్యింది. అప్పటికి జనం అయితే వస్తూనే ఉన్నారు. ఎయిట్ అయినప్పటికి టెంపుల్ అయితే కట్టేస్తా ఉన్నారు కానీ లేదండి, ఇంకా జనం అయితే వస్తూనే వస్తూనే ఉన్నారు. నవరాత్రులు కదండి, ఇంకా రేపటితో లాస్ట్ అనేసి ఎంతసేపు అయినా ఇంకా టెంపుల్ అయితే తెరిచి ఉంచుతామనేసి చెప్తున్నారు. మైకులు అక్కడ పంతులు గారు అయితే చెప్తున్నారు. ఈరోజు రేపైతే ఎంత లేట్ అయినా కానీ టెంపుల్ తెరిచే ఉంటుందని చెప్తున్నారండి. దాదాపు టెన్ వరకు తీసే ఉంచుతారంట. ఇక్కడ ప్రత్యేకం ఏంటంటే అమ్మవారికి ఏదైనా మంచిగా మనం మనస్ఫూర్తిగా కోరుకుని, మనకి ఏదైనా కోరుకుంటే మనస్ఫూర్తిగా అయితే మంచిదైతే కోరుకుని అమ్మవారికి అయితే కందదీపం అయితే వెలిగిస్తున్నారండి. ఇక్కడ కందదీపం వెలిగించడం వల్ల అమ్మవారికి ఆ దీపం అమ్మవారికి చేరుకుని మన కోరిక అయితే తీరుస్తారనేసి చెప్తున్నారు. ఇక్కడ ఒక ఆవిడైతే చెప్తున్నారు అలాగనేసి. నేనైతే కందదీపం అయితే పెట్టలేదండి, నార్మల్ మూడు వందల అరవై ఒత్తి అయితే వెలిగించాను. ఆ ఒత్తి అయితే వెలిగించేసుకున్నానండి. అప్పటికే జనం ఇంకా వస్తూనే ఉన్నారు. నేను ఇక్కడ ఏం అడుగుతున్నానంటే మా ఆయన పైన పెట్టిన చాలామంది పైన పెట్టి అయితే వెలిగిస్తున్నారు. నేను పైన పెట్టిన కింద పెట్టిన అనేసి అడుగుతున్నాను. లేదు కింద పెట్టి వెలిగించు, పైన చాలా వరకు అయితే ముడుపులు అవి కట్టున్నాయండి. పైన ఎవరో ఒకరు చేశారని మనం చేయడం తప్పు కదా అలాగనేసి కింద వెలిగించమన్నారు. ఇంకా నేనైతే కింద పెట్టేసి ప్రమోద్ అయితే కింద పెట్టేసి కింద అయితే వెలిగించుకున్నానండి. ఇంకా మాకు దర్శనం అది అయిపోయిన తర్వాత ఇంకా ఒత్తది వెలిగించేసుకుని ప్రసాదం కూడా తీసుకున్నామండి. ఇక్కడ చూసారు లైన్ ఇంకా ఎంత ఉందని, ఇంకా జనం వస్తూనే ఉన్నారు. చాలా చివరి వరకు ఉంది లైను.
ఇక్కడ మా పాప ప్రసాదం తీసేసుకున్న తర్వాత అమ్మ నేను పసుపు రాసుకోలేదు కాలుకి, నేను రాసుకుంటానమ్మా అంది. అది వెళ్ళి టయానికి అయితే బకెట్లో ఉన్న పసుపు అంతా నిండుగా ఉందండి. పాపం దాని చేతికి కూడా రావట్లేదు, అది ఊర్చి బకెట్లో ఉన్న ఊర్చి ఊర్చి రాసుకుంటుంది. ఇంక మేమైతే ఇంటికి వస్తే వచ్చేసి ఇంకా వంట అయితే చేసేయండి. మేము వచ్చేటప్పటికి ఇంటికి ఎయిట్ థర్టీ అలా అయ్యింది. ఇంక ఇంటికి అయితే వచ్చి పప్పు అయితే చేశాను. పప్పు అది చేసేసి పొద్దుట అయితే మార్నింగ్ క్యాబేజీ ఫ్రై చేశానండి. క్యాబేజీ ఫ్రై ఉంది కదా అనేసి ఇంకా మా నార్మల్ పప్పు అయితే చేస్తాను. ఇంకా మేము భోజనం చేసేటప్పటికి టైం అయితే నైన్ థర్టీ అలా అయిపోయిందండి. టైం కూడా చూపిస్తాను మీకు టైం ఎంత అయ్యిందని. క్యాబేజీ ఫ్రై అండి మార్నింగ్ చేశాను, ఆ ఫ్రై అయితే చూపిస్తున్నాను మీకు. ఇంకా మా ఇంట్లో లాస్ట్ మ్యాంగో ఒకటి ఉంది, ఆ మ్యాంగో కూడా కట్ చేసేసి ఈరోజు అయితే పొట్లో పడేద్దామని అనుకున్నాం. ఇంకా అది కూడా కట్ చేసేసాను. సీజన్ అయిపోయింది కదండి మ్యాంగో సీజను. ఇంకా మా ఇంట్లో ఉన్న లాస్ట్గా మళ్ళీ మ్యాంగో తినాలంటే ఇంకో దాదాపు సంవత్సరం పడుతుంది. ఇంకాని అప్పటి వరకు మనం మ్యాంగోస్ కోసం ఎదురు చూస్తూనే ఉండాలి. ఇంకా బ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నాను ఫ్రెండ్స్ ఇక్కడికి. ఇంకా కొత్త వారు ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ ఫ్రెండ్స్ వీడియో అయితే చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ అయితే చేసుకుంటలేదు. చూడండి ఇక్కడ నైన్ థర్టీ అయింది. సబ్ కొత్త వారు ఎవరైనా చూస్తుంటే ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత లైక్ ఇవ్వడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే ఒక లైక్ నాకు చాలా బాగా యూస్ అవుతుంది. ఎంత కష్టపడి వీడియో తీసి పెట్టిన తర్వాత ఒక లైక్ కూడా రాకపోతే చాలా ఒక్కొక్కసారి బాధ అనిపిస్తుంది ఫ్రెండ్స్. మీరు మంచి అయినా కామెంట్ చేయండి, నేను సరిదిద్దుకుంటా. మంచి అయినా చెడైనా నాకు చెప్పండి. మీరు చెప్పడం ద్వారా నాకు తెలుస్తుంది ఏది మంచిగా తీయాలి, ఏంటి ఏది మార్చుకోవాలని నాకు తెలుస్తుంది కదా ఫ్రెండ్స్. మీరు కామెంట్ ద్వారా చెప్తే నేను అది మార్చుకోవడానికి అయితే ట్రై చేస్తాను. ప్లీజ్ ఫ్రెండ్స్, కొత్త వారు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మస్తు మర్చిపోవద్దు. నేను చిన్నపిల్లల్ని పెట్టుకుని ఇంత కష్టపడి వీడియోస్ తీస్తున్నాను. అప్పుడే నేను తీసి రెండు మూడు వీడియోస్కి అప్పుడే మా ఇంటి దగ్గర అది నేను యూట్యూబ్ చేస్తున్నావు అది అంటూ మాట్లాడుతున్నారు. ఇంత కష్టం నాకు ఒక్కొక్కసారి ఎందుకు మొదలు పెట్టానో అనిపిస్తుంది. మీ మీద నమ్మకంతో అయితే ముందుకైతే వెళ్ళిపోతున్నాను ఫ్రెండ్స్. ఇక్కడితో అయితే ఎండ్ చేస్తున్నాను. బాయ్.